నమస్కారం ముందుగా వీజీఆర్ న్యూస్ ప్రేక్షకులకి స్వాగతం ఇక్కడ గురి ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా సోదరులకు అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ వెంకటగిరి నియోజకవర్గ ప్రజలు మాకు పదహారు వేల రెండు వందల తొంభై నాలుగు ఓట్ల మెజారిటీ చదువుతూ వాళ్ళందరికీ కూడా ఒక్కడి పనిచేస్తానని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా అదేవిధంగా ఎస్సీ సోదరులు బీసీ సోదరులు ఎస్టీ సోదరులు అందరూ కూడా నాకు ఓట్లేసి గెలిపించేందుకు నేను రుణపడి ఉంటానని చెప్పినప్పుడు తెలియజేస్తా ఉన్నా అదేవిధంగా అభివృద్ధి నా యొక్క ప్రధాన లక్ష్యం నేను ప్రజా సేవలో సేవకులం గతంలో మాదిరిగా నియోజకవర్గంలో అందుబాటులో ఉంటూ అందరికి కూడా అందుబాటులో ఉంటూ వాళ్ళు తెచ్చినటువంటి సమస్యల్ని పరిష్కారం చేస్తూ నేను అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తానని చెప్పి వర్తన చేస్తూ ఉంటాం అదేవిధంగా ప్రజావేదిక అపోజిషన్ పార్టీ ఎప్పుడైతే ప్రజావేదికని కూల్చాడో ఆ రోజే అది కక్షాదింపు ప్రారంభించి ప్రజా వ్యతిరేకతను ఓటు కట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి అదేవిధంగా కక్ష సాధింపు చర్యలకు మేము పాల్పడము న్యాయం ధర్మం పాటిస్తాం అదేవిధంగా తప్పులకు తప్పులను అక్రమాలను వదిలే ప్రసక్తి లేదు ఎవరైనా తప్పు చేస్తే దాన్ని మాత్రం ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం చూపిస్తామని చెప్పినప్పుడు తెలియజేస్తా ఉంట అదేవిధంగా యువతకు ఉద్యోగులకు ప్రత్యేక ధన్యవాదాలు రామ్ కుమార్ రెడ్డి నాకు శుభాకాంక్షలు తెలియజేశాడు ప్రెస్ మీట్లో ఆయన ఆయన ప్రెస్ మీట్లో ధన్యవాదాలు తెలిసినందుకు నేను కూడా ఆయనకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉంటాను అప్పుడు కూడా గెలుపు ఉంటాయి ఎవరైనా కానీ ఒకరినైనా గెలుస్తాం కాబట్టి దానికి ఒకరం బాధపడచ్చు ఒకరం ప్రభుత్వం వచ్చిందని చెప్పి ఉండొచ్చు అయినా ఇప్పుడుండే పరిస్థితుల్లో ప్రజలకి అందుబాటులో ఉంటూ పని చేస్తేనే ఏదో మనం ఏసారి గెలిచాం అని మన పనిలో మనం ఉంటే ప్రజలు మళ్ళా చూపిస్తారు అందుకని నేను ఎప్పుడు కూడా చిన్న పొరపాటు చేయాల ఏదైనా ఉంటే ఎవరు చెప్పినా కానీ నేను తీసుకుంటా రామ్ కుమార్ రెడ్డి కూడా నేను ఏదైనా పొరపాటు చేస్తే ఆయన చెప్తే సరి చేసుకునేదానికి కూడా సిద్ధిద్దంగా ఉంటాను ఎందుకంటే అభివృద్ధి ధ్యేయంగా పనిచేయాల్సిన కాన్సెప్ట్ కాన్సెప్ట్తో ఉన్నాం అందులో ఎలాంటి చిన్న పొరపాటు ఉన్నా ఆయన సలహాలు సూచనలు కూడా నేను ఖచ్చితంగా తీసుకుంటా అపోజిషన్లో నేను ఏదైనా తప్పులు చేస్తే ఆ పోస్ట్ నేను ఏలెత్తి చూపించవచ్చు దాన్ని నేను పరిష్కారం చేసుకుంటూ ఒకవేళ తప్పు ఉంటే కూడా నేను సర్చ్ చేసుకుందానికి కూడా ప్రయత్నం చేస్తాను ఎలాంటి వేషాలకు కానీ షరతులకు కానీ నేను పోను ఎవరు నా వైపు తప్పు అలా అని చెప్తే దాన్ని సర్చ్ చేసుకునే ప్రయత్నం గట్టిగా చేస్తారని చెప్పడానికి తెలియజేస్తా ఉన్నాను ఎందుకంటే అభివృద్ధి అధ్యయంగా నేను పెట్టుకున్నాను కాబట్టి అందరు సలహాలు తీసుకుంటాను ఎవరు ఇచ్చినా కానీ లెటర్ పూర్వకంగా పంపించినా కానీ నేను చేసుకుంటాను ఒకవేళ నేరుగా చెప్పలేకపోయారు లెటర్ రాయించు తీసుకుంటాను తీసుకుని దాన్ని నేను చేస్తాను కాబట్టి అందరికి కూడా మళ్ళా కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఇది నాకు ఒక మీరు కిరటం అనుకుంటారు దీనిలో పనిచేసేవాడికి చాలా శక్తి ఉంటాయి బాధలు ఉంటాయి అన్నీ కూడా ఎదుర్కొంటూ పని చేయాలి అదే పని చేయలేసే వాళ్ళకి ఉండవు వాళ్ళ పనులు చూసుకుంటారు వ్యాపారాలు చూసుకుంటారు నా లాపరిస్థితి కాదు పని చేయాలని ఎక్ట్గా ఇంకా కూడా నేను గతంలో కూడా ఇంకా పట్టుదలగా చేస్తానని చెప్పినట్టు కూడా తెలియజేస్తూ అదేవిధంగా ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు చేస్తూ ఇక్కడ చేసినట్టు మా సోదర సోదరులందరూ కూడా పేరు పైన నమస్కారాలు తెలియజేస్తూ సర్వృష్ వినాద అది నిజంగా కూడా యాక్టర్ వెంకటగిరి నియోజకవర్గంలో మూడు సార్లు దానికి కూడా నేను రుణపడి ఉన్నాను ఎందుకంటే నన్ను నమ్మారు ప్రజలు నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా నేను స్వీకరిస్తానని చెప్పారు కూడా తెలియజేస్తా ఉన్నాను నన్ను వరుసగా ఒక గాలిలో మనం ఓడిపోయాం కానీ వరుసగా మూడుసార్లు గెలిపించినటువంటి ప్రజలకి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను చెప్పారు చెప్పండి నన్ను స్వీకరించారంటే ఓడిపోయినా కానీ నేను నియోజకవర్గాన్ని కనిపెట్టుకొని ప్రజలకు అందుబాటులో ఉన్నాను కాబట్టి నాకు మళ్ళీ అవకాశం ఇచ్చారు ఆ అవకాశాన్ని నేను అమ్ము చేస్తాను ఖచ్చితంగా మా నాయకుడికి లెటర్ రూపంగా పెట్టి నా ప్రయత్నం నేను చేస్తాను వాటిలో ఏ అవకాశాలు అన్ని చేసాను ప్రయత్నం చేస్తాను ఖచ్చితంగా మీ ఎంపీ కారణం అది కొంచెం కన్ఫ్యూజ్గా ఉండింది తెలుగుదేశం అంటే ఖచ్చితంగా ఎంపీ అభ్యర్థి కూడా మేము గెలిచి ఉండేవాళ్ళం ప్రజలకి అంత అవగాహన లేదు కాబట్టి అది నాలుగో నంబర్ వచ్చింది కాబట్టి దాన్ని పరిశీలించి దాని పరిగణలోకి తీసుకోలేకపోయారు అంతేగాని ఓడిపోయింది కాదు అదే తెలుగుదేశం అండి నెంబర్ వన్లో వచ్చుంటే ఎంపీ కూడా మనం గెలుచుంటాము ప్రజలందరికీ కూడా కన్ఫ్యూజ్ చదువుకున్న వాళ్ళు కూడా ఎత్తుకోవాల్సి వచ్చింది ఎందుకంటే పూతులే పోయినప్పుడు చాలాసేపు సైకిల్ ఎక్కడ ఉందో ఎత్తుకారు సైకిల్ లేదు అక్కడ ఉండి చెప్పేవాళ్ళు పరిస్థితి లేదు అధికారులు చెప్పరు కాబట్టి పక్క పూతులకు పోయిన తర్వాత సైకిల్ కేసారు ఈడ కూడా ఉండి ఉంటే అది కూడా గెలిచే హండ్రెడ్ పర్సెంట్ గెలిచి ప్రజలు కన్ఫ్యూజ్ అయ్యారు ఏ ఏకూడత కాదు ఇంకో మరొకటి ఆయన్ని గెలిపించాలని కూడా ఉద్దేశం లేదు కానీ విధులైన పరిస్థితుల్లో అడేమీ లేవు కాబట్టి ఇంకా దానికి వేయాల్సి వచ్చింది అంతేగాని ప్రజలను కూడా తప్పుపట్టాల్సిన అవసరం లేదు కన్ఫ్యూజ్ అయ్యారు ఆ కన్ఫ్యూజ్లో మనం ఓడిపోవాల్సి వచ్చింది దానికి కూడా నేను ఎంపీగా పోటీ చేసినటువంటి వరప్రసాద్ గారికి కూడా సారీ చెప్తాను సారీ అన్న కన్ఫ్యూజ్ అయ్యారు అంతేగాని మరొకటి కాదు పెద్ద తేడా కూడా లేదు ఎంపీకి లక్షలు వచ్చాయి పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు మైనస్ ఆ పద్నాలుగు వేలలో ఎనిమిది వేలు వచ్చి ఉంటే నిలుపు మాదే ఆ కన్ఫ్యూజ్ అయిన దానివల్ల ఓడిపోవాల్సి వచ్చింది నేరంలో ఎంపీని కూడా లక్షలు ఓట్లు వస్తాయి అయినా ఇప్పుడు మేము ఇప్పుడు కూడా మేము గెలిచినట్టే తెలుగుదేశం పార్టీ ఎంపీని కూడా కైవసం చేసుకున్నాము ఎనిమిది వేల ఓట్ల పెద్ద డిఫరెన్స్ కాదు కన్ఫ్యూజ్ అయ్యారు కాబట్టి ఓడిపోవచ్చు తెలియజేస్తా మీరు మెసేజ్ పంపించారు ప్రతిపక్ష పార్టీగా అభివృద్ధికి సహకరిస్తామని అలాగే ప్రజా సమస్యల పోరాటానికి ముందుంటారని ఒక లేఖ ద్వారా మీకు మెసేజ్ పంపించారు ఆయనకి వచ్చే రిప్లై చెప్పాను ఆల్రెడీ అపోజిషన్ లీడరు ఏమి ఇచ్చినా స్వీకరిస్తాను

టౌన్ ఎంత నమ్మకం నా మీద పెట్టుకునిందో ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా గతం లేకుండా కూడా ఇంకా డబుల్గా పనిచేసడానికి నా ప్రయత్నం రావచ్చు ఎందుకంటే ఈ రోజు నా గెలుపుకి కారణం ఒకటి టౌన్ ఎనిమిది వేల చిల్లర కలవాయి రెండు వేలు మనకి అక్కడ యాక్చువల్గా మేము అంత వస్తే పడుకోలేదు కలవాయికి వెంకటగిరికి ఎప్పుడు కూడా మర్చిపో నియోజకవర్గంలో కలవాయి కానీ లక్కీలు కానీ బాలేపల్లి కానీ వెంకటగిరి టౌన్ కానీ ఇవన్నీ కూడా కూడా రాజార్టీ ఇచ్చిన లెక్క ఎందుకంటే అక్కడెప్పుడు కూడా ఐదు వేలు పదివేలు మైనస్ వచ్చే మండలం అయినా కూడా గుర్తించి మైనస్ లేకుండా చేశారు నేరంలో నాలుగు వందల యాభై ఐదు వందల ఐదు ఓట్లు అనుకుంటా ఐదు వందల ఐదు రోడ్లు పెద్ద నేరం కాదు వాళ్ళు అన్ని మండలాలు మున్సిపాలిటీ నాకు సహాయ శాఖలు అందించినందుకు వాళ్ళ రుణపడి పనిచేస్తారు చెప్పి తెలియజేస్తారు సార్ మున్సిపాలిటీలో ఆల్మోస్ట్ అందరూ ప్రతిపక్ష పార్టీ కాన్స్టర్లే వాళ్ళతో కలిసి వెంకటగిరి పట్టణ అభివృద్ధికి ఏ విధంగా ముందడుగు వేస్తారు ఖచ్చితంగా ప్రయాణం చేస్తాం వాళ్ళు అపోజిషన్లో ఉంటారు వాళ్ళు కూడా ఏమైనా చెప్తే న్యాయబద్ధంగా ఉంటే ఖచ్చితంగా తీసుకుంటాం అపోజిషన్ ఎప్పుడు కూడా మంచి అపోజిషన్ ఉండాలని కోరుకుంటాం ఎవరు కూడా ఎందుకంటే సంక్షేమం జరగాలంటే అపోజిషన్ కూడా ఉండాలి ఉండి వాళ్ళు ఎదురు చూపిస్తా ఉంటే వాటికి పరిష్కారం చేయాల్సిన బాధ్యత నా మీద ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆ కోసం నేను చెప్పినా కానీ న్యాయబద్ధంగా ఉంటే స్వీకరిస్తాను ఓకే